యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి, అంటే మరుగుమందు. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. అసలు ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినాలి అనుకుంటే వాళ్ళకి మాత్రమే ఈ మరుగుమందు పెట్టాలండి. ఈ మరుగుమందు అనేది చాలా పవిత్రమైనది. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే, సిన్సియర్గా ప్రేమించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మాత్రమే పెట్టండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. రెండో రకం వచ్చేసి ఇది పౌడరు. దీన్ని మనం ఇక్కడ కనిపించేది మన మూత్రం అండి. ఈ మూత్రంలో కలిపి ఎవరికైతే పెడతామో వాళ్ళు పూర్తిగా మన మాట వినే విధంగాను, మనం ఏది చెప్తే వినే విధంగా మారిపోతారు. ఈ మరుగుమందు అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వచ్చండి. ఇలా పెట్టి ఇవ్వడం ద్వారా వాళ్ళ దాంట్లో కొన్ని రోజుల్లోనే పూర్తి మార్పు వచ్చి మనం ఏది చెప్తామో అది వినే విధంగా, అలాగే మన వశమయ్యే విధంగా మారిపోతారు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. ఈ మందు పెట్టిన తర్వాత అవతల వ్యక్తి ఎంత దూరమైనా వెళ్ళిపోని తర్వాత మన వెంట కుక్కలా పడాల్సిందే, మనం తప్ప వేరే వాళ్ళు.